శివాయ బ్రహ్మణే వీర బ్రహ్మేంద్ర స్వామిని నమ జై బ్రహ్మ జై గోవిందమజై రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం కర్కాటక రాశి వారి యొక్క రాశి ఫలం శివాయ వీర వీరబ్రహ్మేంద్ర స్వామిని నమ వచ్చినటువంటి ఫలితం ఆరు ఇది శుక్ర భగవానుడికి సంబంధించినటువంటి ఫలితం తప్పనిసరిగా వివాహ జీవితాన్ని కర్కాటక రాశి జాతకుల యొక్క జీవన గమనంలో ప్రభావితం చేసేటువంటి అవకాశం ఉంది ఒకవేళ జీవిత భాగస్వామితో విరోధాలు ఉన్నట్టయితే అవి పెరగటం ఎడబాట్ల వరకు కూడా తావిచ్చేటువంటి అంశాలు జరగటం ప్రాథమికంగా ఇది బాధను కలిగించేటువంటి సందర్భం అయినప్పటికీ కూడా కర్కాటక రాశి జాతకుల యొక్క జీవన గమనంలో వివాహ జీవితానికి సంబంధించినటువంటి సమస్యలు ఏదో రకంగా పరిష్కారం అవుతాయి అంటే పూర్తి స్థాయిలో రాజీగా కుదురుతాయని చెప్పలేము కానీ విడాకుల వరకు వెళ్ళిన వాళ్ళు ఎడబాట్ల వరకు వెళ్ళినటువంటి వాళ్ళు ఆ అంశాలని పూర్తి చేసుకోవటం మళ్ళీ పునర్వివాహం కోసం మీరు చేసేటువంటి ప్రయత్నాలు సఫలీకృతమయ్యేటువంటి అవకాశం కనబడుతుంది ప్రత్యేకించి జీవితంలో కేవలం జీవిత భాగస్వామితోనే కాదు కొంతమంది వ్యక్తులతో మీకు ఏర్పడినటువంటి అభిప్రాయ భేదాలు కొంతమంది వ్యక్తులతో వచ్చినటువంటి స్పర్ధలు దీర్ఘకాలికంగా కొనసాగటమే కాదు వాళ్ళని అన్ని విషయాల్లో దూరంగా పెట్టాలన్న ఆలోచన ఫలిస్తుంది ఇబ్బంది కలిగించేటువంటి వ్యక్తులతో మనకు సమస్యలను సృష్టించేటువంటి వ్యక్తులతో కలిసి నడవడం కంటే దూరంగా ఉంచడమే సరైనటువంటి విధి విధానమని మీ ఆలోచించేటువంటి తీరు మీరు తీసుకునేటువంటి నిర్ణయం వల్ల కొన్ని విషయాల్లో మాత్రం మీ మనసు ప్రశాంతతను పొందే అవకాశం ఉంది కానీ మీ కుటుంబానికి సంబంధించినటువంటి కుటుంబ సభ్యులతోని అనవసరమైనటువంటి వాక్వివాదం అవ్వచ్చు అభిప్రాయ భేదాలు అవ్వచ్చు మిమ్మల్ని బాధ పెట్టే అవకాశం ఉంది కండరాలు కీళ్ళు చర్మ సంబంధమైనటువంటి అంశాలు కంటికి సంబంధించిన అనారోగ్యం మిమ్మల్ని బాధ పెట్టే అవకాశం ఉంది దీర్ఘకాలికమైనటువంటి అనారోగ్య సమస్యలు ఉన్నటువంటి వాళ్ళు మరికొంత జాగ్రత్తగా ఉండటం చెప్పదగినటువంటి సూచన ఏది ఏమైనప్పటికీ కూడా కర్కాటక రాశి జాతకుల యొక్క జీవన గమనంలో వివాహ జీవితానికి సంబంధించిన విషయం కుటుంబ పరమైనటువంటి అంశాలకు సంబంధించిన అంశాలు పూర్తి స్థాయిలో ఒక రూపాన్ని తీసుకుని వచ్చే అవకాశం ఉంది ప్రత్యేకించి ఆర్థిక పరమైన అంశాలు బాగున్నాయి వృత్తి ఉద్యోగం వైవాహిక జీవితం వ్యాపార సంబంధమైనటువంటి స్థితిగతులు వీటన్నిటిలో కాస్త అనుకూలవంతమైనటువంటి పరిస్థితుల కోసం మీరు ఎదురు చూస్తూ ఉంటారు కొత్త వ్యాపారాన్ని ప్రారంభిస్తారు వ్యాపారంలో టర్న్ ఓవర్ బాగుంటుంది అనుకున్నటువంటి చోటుకి ఉద్యోగస్తులు బదిలీ అవ్వబోతారు కార్యాలయంలో మీ యొక్క స్థాయి పెరగటంతో పాటుగా కొంతమంది ఉద్యోగులకి పై అధికారుల వచ్చు సహచరుల నుండి సహకారం లభించేటువంటి అవకాశం చక్కగా కనిపిస్తుంది రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నటువంటి వాళ్ళు క్రయ విక్రయాలు అంటే అమ్మకం కొనుగోలుకు సంబంధించినటువంటి అంశాల ద్వారా ఆర్థిక పరమైనటువంటి అంశాలు బాగుంటే రుణదాతల నుండి ఒత్తిడి తగ్గుతుంది పాత రుణాలని తీర్చివేయగలుగుతారు ఆర్థిక వ్యవస్థల నుండి ధనాన్ని తీసుకునైనా సరే ఎక్కువ మంది యొక్క రుణాన్ని కట్టివేయగలుగుతారు ప్రశాంతకరమైనటువంటి జీవితంలోకి వెళ్ళడానికి మీరు కూడా ప్రయత్నాలు చేస్తారు అయితే ఈ రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలో కర్కాటక రాసిన జాతకుల యొక్క జీవన గమనంలో చెప్పదగినటువంటి అంశం ఏంటంటే అతిచారం వల్ల శని భగవానుడి యొక్క ఎడిటర్ గారు రిపీట్ అతిచారం వల్ల దేవగురు అయినటువంటి బృహస్పతి యొక్క సంచారం వల్ల కర్కాటక రాశి జాతకుల యొక్క జీవన గమనంలో కొన్ని మంచి చెడుల యొక్క మేలు కలయికగా ఈ సంవత్సరం ఉండబోతుంది కాబట్టి మీరు తీసుకునేటువంటి ఏ నిర్ణయం అయినప్పటికీ కూడా ఒకటికి రెండు సార్లు ఆలోచించి ముందుకు వెళ్ళేటువంటి ప్రయత్నం చేయండి ఎందుకంటే మీ చుట్టూ ఉన్నటువంటి వ్యక్తులతో విరోధాలు ఏర్పడి చాలామంది దూరం అయ్యేటువంటి అవకాశం ఉంది కాబట్టి ఉన్నటువంటి కొద్ది బలంలోనే మీ పట్ల విశ్వాసం కలిగినటువంటి శ్రేయోభిలాషులతో అనుకూలవంతమైనటువంటి పనులు చేయించుకోవడంతో పాటు వృత్తిని వ్యాపారాన్ని ఉద్యోగాన్ని విస్తరిస్తూ ఆదాయ మార్గాల్ని పెంచుకోవడానికి మీరు చేసే ప్రయత్నాలు అవుతూ ఉంటాయి రాజకీయ రంగంలో ఉన్నటువంటి వాళ్ళకి ద్వితీయార్థం యోగిస్తుంది పదవులు లభించే అవకాశం కనబడుతుంది విద్యార్థిని విద్యార్థులు ఏకాగ్రత చేత జ్ఞాపక శక్తితో ప్రయత్నం చేస్తే అనుకూలవంతమైనటువంటి ఫలితాన్ని పొందుతారు మంచి ఉత్తీర్ణతను కూడా పొందేటువంటి అవకాశం కనిపిస్తుంది నిరుద్యోగులు ఉద్యోగం కోసం ఎదురు చూడవలసి వస్తుంది వివాహం కానటువంటి స్త్రీ పురుషులకి అత్యంత అనుకూలవంతమైనటువంటి సమయంగా మనం చెప్పచ్చు విశేషించి దక్షిణామూర్తి దత్తాత్రేయ స్వామి వారి యొక్క స్తోత్రాన్ని చదువుకోవటం లేదా పంచముఖి రుద్రాక్షను విశేషంగా మెడలో ధరించటం మహాకాలభైరవృక్షణ మెడలో ధరించటం అనుకూలవంతమైనటువంటి ఫలితాలకి కారణమవుతుంది అతిచారం వల్ల ఒక్కో సందర్భంలో బృహస్పతి యొక్క బలం కనిపిస్తుంది మరికొన్ని సందర్భాల్లో బృహస్పతి వ్యయస్థానంలో ఉంటాడు కాబట్టి కొంతమంది వ్యక్తులతో శాశ్వతంగా విడిపోయేటువంటి అవకాశాలు ఉంటాయి కాబట్టి బృహస్పతి యొక్క అనుగ్రహం కోసం ఉత్తరేణి బదనికతో లేదా ఉత్తరేణి యొక్క మూలంతో తయారు చేయబడ్డటువంటి ఒక తాంత్రిక వస్తువును ధరించటం సర్వత్రా శుభకారకమవుతుంది అనుకూలవంతమైన ఫలితాలకి తప్పకుండా కారణమయ్యేటువంటి అవకాశం కనపడుతుంది గురుదేవతా స్వరూపాల్ని ఆరాధన చేయటం దత్తాత్రేయ స్వామివారు దక్షిణామూర్తి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు రాఘవేంద్ర స్వాముల వారు ఇటువంటి దేవతా స్వరూపాలని గురుదేవతల్ని ఆరాధించటం గురువారం నియమనిష్టలతో కూడినటువంటి జీవన విధానంతో ఉండటం శనగలు లేదా శనగపిండిని ఈ గురుదేవతా స్వరూపాల యొక్క ఆలయ ప్రాంగణంలో గురువారం పూట కానీ పూర్ణతిథిగా పిలువబడేటువంటి పౌర్ణిమ రోజు కానీ వెళ్ళి వితరణ చేయటం సానుకూలవంతమైన ఫలితాలకి తప్పకుండా కారణమయ్యేటువంటి అవకాశం కనపడుతుంది కుంభరాశి జాతకులకి సంబంధించి కొంతమంది వ్యక్తులకి ఎప్పుడో మనం చేసినటువంటి చిన్న ప్రయోజనం అది మీరు మరిచిపోయినప్పటికీ కాలాంతరంలో మీరు ఇబ్బంది పడుతున్న సందర్భంలో అవ్వచ్చు మీ దగ్గర ధనం లేకో లేదా ఆర్థికపరమైనటువంటి ప్రయోజనాలు సరిగ్గా లేకో ఇబ్బంది పడుతూ ఉన్నటువంటి సందర్భంలో కొంతమంది వ్యక్తులు దైవం మానుష రూపేణ అన్నట్టుగా వాళ్ళంతటి వాళ్ళుగా వచ్చి సహకారాన్ని అందిస్తారు క్లిష్టమైనటువంటి సందర్భం అవ్వచ్చు కఠినమైనటువంటి ఇబ్బందులు కలుగుతున్న సందర్భంలో కొంతమంది వ్యక్తులు వాళ్లే మీ దాకా వచ్చి అనుకూలవంతమైనటువంటి ప్రయోజనాన్ని కలిగించే అవకాశం కనబడుతుంది సంతానం యొక్క అభివృద్ధి బాగుంది వాళ్ళకి ఆదాయ మార్గాలు పెరుగుతాయి లేదా వాళ్లకు మీరు చేయవలసినటువంటి వృత్తి ఉద్యోగం వివాహానికి సంబంధించినటువంటి మీ యొక్క బరువు బాధ్యతను నెరవేర్చటం వాళ్ళు కూడా స్థిరత్వాన్ని పొందటం కుటుంబంలో మరో వ్యక్తి నుండి ఆదాయ మార్గాల ద్వారా మీకు ఆదాయం తగ్గినప్పటికీ కూడా ఆర్థిక పరమైనటువంటి అంశాలని వాటిని సమన్వయం చేసుకుంటూ ముందుకు వెళ్ళేటువంటి అవకాశం ఉంది అయితే వాహన సంబంధమైనటువంటి అంశాల పట్ల తస్మాత్ జాగ్రత్త ప్రమాదాలు జరిగేటువంటి అవకాశం ఉంటుంది కాబట్టి కుంభరాశి జాతకులు సెల్ఫ్ డ్రైవింగ్ విషయంలో మాత్రం తస్మాత్ జాగ్రత్తగా ఉండటం చెప్పదగినటువంటి సూచన కండరాలు ఎముకలు వీటికి సంబంధించిన ఆరోగ్యపరమైన అంశాలు మిమ్మల్ని ఇబ్బంది పెట్టవచ్చు రాజకీయపరమైన రంగంలో ఉన్న ద్వితీయ అర్థం బాగుంటుంది విద్యార్థిని విద్యార్థులు జ్ఞాపక శక్తిని ఏకాగ్రతని సమన్వయం చేసుకుంటూ పరీక్షలు రావటం రాయటం వల్ల ఉన్నతమైనటువంటి ఉత్తీర్ణతను పొందేటువంటి అవకాశం కనిపిస్తూ ఉంటుంది నిరుద్యోగులకి ఉద్యోగ అవకాశాలు వివాహం కానటువంటి స్త్రీ పురుషులకి తప్పనిసరిగా ఈ సంవత్సరం వివాహాలు జరిగే అవకాశం కూడా కనబడుతుంది